కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
వీరులకు, తెలంగాణ అమర వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి మొదటి ఫస్ట్ నుంచి 1వ తారీఖు, 2వ తారీఖు, ఈరోజు 3వ తారీఖున ఆదిలాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో పార్టీ కార్యాలయంలో జాతీయ జెండా ఎగురవేసిన తర్వాత పార్టీ జెండాను కూడా ఆవిష్కరించిన సందర్భంలో మరి ఈరోజు వేదిక పైన ఆసీనులైనటువంటి గౌరవనీయులు, నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 6 నెలలు కావస్తుంది. మరి ఇలా తెలంగాణ ఆవిర్భావం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత దశాబ్ది ఉత్సవాలు పూర్తి చేసుకుని 11వ సంవత్సరంలో అడుగుపెడుతున్న ఈ సందర్భంలో మరి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అసలు ఈ తెలంగాణ రాష్ట్రం రావడానికి కారకులు ఎవరు? గతంలో చాలా 1952 కావచ్చు, 56 కావచ్చు, 69 కావచ్చు, నిన్నగాక మొన్న లాస్ట్ తొలి మరి తెలంగాణ రాష్ట్రం కొరకు ఏదైతే కేసీఆర్ గారు నడుం బిగించి మరి ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క ఏదైతే ఆలోచన విధానాలతో, వారి యొక్క సలహాలతో, ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క నేతృత్వంలో మరి ఇలా కేసీఆర్ గారు అనేకమైనటువంటి మరి కార్యక్రమాలు ఏ రకంగా చేయాలి, ఎట్లా చేయాలా తెలంగాణ రాష్ట్రం. ఎందుకంటే గతంలో కూడా మనం చూసినాం చాలాసార్లు ఒకసారి. ఎందుకంటే ఆనాడు మరి మీకు 69 ఐడియా ఉండొచ్చు కొంతమందికి, సీనియర్ నాయకులకు, పెద్ద మనుషులకు ఉంటుంది. ఆనాడు కూడా 14 ఎంపీలలో 11 ఎంపీలు మరి ఆనాడు ఏం తంత్రం అది?
ప్రజాతంత్ర పార్టీ తోటి 14 ఎంపీలలో 11 ఎంపీలు గెలుచుకున్నారు చిన్నారెడ్డి గారి అప్పుడు వారి ఉద్యమంలో. మరి గెలిచిన వెంటనే మొత్తం ఎక్కడికక్కడ మాయమైపోయిందంటే ఆ రకంగా ఒక ప్రణాళిక లేక, ఒక వాళ్ళకు ఆలోచన విధానం లేక అనేక సందర్భాల్లో కూడా అనేక నాయకత్వంలో ఉద్యమాలు మొదలైనవి. తెలంగాణ ఉద్యమం ఏదో మొదలై మొన్ననైందని కాదు, ఆనాటి నుంచి చేస్తా ఉన్నాం. కానీ ఇవాళ ఒక పట్టుదలతో, ఒక ప్రణాళికతో మన కేసీఆర్ గారు అందరి ప్రజల యొక్క అన్ని కులాలు, అన్ని మతాలు, ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, కార్మికులు, కర్షకులు అందరినీ తీసుకొని మరి ఇలా ఉద్యమం ఉధృతం చేస్తూ మరి సార్ నిన్న ఒక మాట చెప్పిండు, 2001లో తెలంగాణ ఉద్యమం మొదలు కాలేదు, 1999లోనే మొదలు పెట్టినాం, 2000 సంవత్సరమే జెండా కార్యక్రమం చేసుకున్నాం. కాబట్టి 14 కాదు 15 సంవత్సరాలు తెలంగాణ సంవత్సరాలు మరి దశాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్నాం. అంటే మన ఉద్యమం ఇలా తెలంగాణ రాష్ట్రం సాధించుకోవటానికి 99లో ఏదైతే మొదలుపెట్టినామో ఇలా మరి 2023 వరకు 25 సంవత్సరాల చరిత్రలో కేసీఆర్ గారి లేకపోతే ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆలోచన విధానాలతో అయితే మనం మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నామో దాని తర్వాత అందరూ రాజకీయ నాయకులు కూడా కొందరు డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా మరి కొంత అంతా మేధావి వర్గాలు అందరూ కూడా సపోర్ట్ చేసిన నాయకత్వం తీసుకొని ముందుకెళ్ళేటటువంటి నాయకుడు కేసీఆర్. అటువంటి పట్టుదల మరి దీక్షతో, ఏ అకుంఠిత దీక్షతో పనిచేసి తెలంగాణ సాధించుకున్నామో, సాధించుకున్న తెలంగాణ ఏ రకంగా అవుతున్నది, మరి ఇలా 10 ఏళ్ళు మనం ఏ రకంగా తెలంగాణను తీసుకొచ్చినాం, ప్రతి దాంట్లో కూడా నంబర్ 1 ఇలా ఆదాయము, ఆ వనరులు సంపాదించడంలో కూడా నంబర్ 1, 24 గంటలు కరెంట్ ఇచ్చే రాష్ట్రము ఒకటే తెలంగాణ రాష్ట్రము, అందరూ నంబర్ 1. మరి ఇలా ఎక్కడ చూసినా కూడా ప్రతి కార్యక్రమంలో ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రతి దాంట్లో నంబర్ 1గానే 10 సంవత్సరాలు మనం తీసుకొచ్చుకున్నాం. కానీ మరి ఇలా ప్రజలు మనకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ప్రతిపక్ష హోదాలో కూడా మన అందరం కూడా కలిసి పనిచేసుకుందాం. ప్రతిపక్షంలో ఎంతైతే ప్రజలకు సేవ చేయడానికి అవకాశం ఉంటుందో తప్పకుండా ఆ పవర్లో ఉన్నప్పుడు మనకు అది ఉండదు. కాబట్టి ప్రతిపక్షాన్ని కూడా మనం 5 సంవత్సరాలు గట్టిగా పనిచేసుకుందాం. 5 సంవత్సరాలు పోదని మనందరికీ తెలుసు. 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం పనిచేయదని కూడా తెలుసు. తొందరలోనే ఈ ప్రభుత్వం ఉండదని కూడా అందరికీ తెలుసు. కానీ మనం ప్రజలు మనకు 5 సంవత్సరాల కొరకు అపోజిషన్ పనిచేయమని చెప్పిండ్రు, తప్పకుండా చేసుకుందాం అనేది మరి ఇలా మన అందరం కూడా ఈ సందర్భంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. రేపు ఇలా మనం చూస్తా ఉన్నాం, మనం ఇంత మంచి కరెంటుని తీసుకొచ్చి 24 గంటల కరెంటు, ఇలా ఎన్నిసార్లు కరెంటు పోతా ఉంది.
మీరు ప్రతి ఒక్కళ్ళు ఇంత ఎన్నిసార్లు పోతున్నారో ఒక్కొక్కసారి మనం ఊళ్ళో ఒక లీడర్ని, పట్టణంలో ఒక నాయకుడిని ఎన్నిసార్లు కరెంటు పోతుందంటే దగ్గర దగ్గర 5-6 గంటలు రోజు కరెంటు తెలకుండా కట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ మనం మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికాడ నల్లా పెట్టి నీళ్ళు ఇస్తే కనీసం ఒక దగ్గర ఇక్కడ నల్లా ఇళ్ళ ఇంటికి లేకున్నా ట్యాంక్ కాడ కూడా ఆన్ చేసుకుంటే ట్యాంక్ కాడ నీళ్లు పట్టుకునే పరిస్థితి ఉండేది. ఇలా నీళ్లు లేవు, కరెంటు లేదు. మరి ఇలా మీరు చూస్తూ ఉన్నారు, విత్తనాలు లేవు, ఎరువుల కొరకు రైతులు ఇలా చెప్పులు పెట్టి మర్రా 10 సంవత్సరాల చరిత్ర జ్ఞాపకం వస్తుంది. మనం 1,20,000 ప్యాకెట్స్ మనం ఇస్తే ఇప్పటిదాకా 50 నుంచి 60 వేల ప్యాకెట్ కంటే ఇవ్వలే. మరి ఎప్పుడు ఇస్తారు? ఇలా ఋతుపవనాలు వచ్చేస్తూ ఉన్నాయి, వర్షాలు పడుతూ ఉన్నాయి. నువ్వు రైతు బంధు అన్నావు, రైతు భరోసా 15,000 రూపాయలు ఒకటేసారి ఇస్తా అని చెప్పినావు. మరి ఎప్పుడు ఇస్తావట? పంటలు వేసిన తర్వాత, పంటల సర్వే చేసిన తర్వాత ఇవ్వాలంటే అది పొద్దు పోతుంది. రైతుకు పెట్టుబడికి ముందు డబ్బులు ఇస్తే వాడి ఇష్టం ఉన్నటువంటి పోయిన సంవత్సరం ఏ విత్తనాలు ఎక్కువ పండినాయో ఆ విత్తనాలు తీసుకొని కొనుక్కునేటటువంటి పరిస్థితి, జేబులో డబ్బులు ఉంటే కొనుక్కుంటాడు. మళ్ళా ఇప్పుడు కమిషన్ ఏజెంట్ దుకాణాలు మళ్ళా షట్టర్లు ఓపెన్ అయినాయి. మళ్ళా పాత 10 ఏళ్ళ కిందట పద్ధతే మళ్ళా కమిషన్ ఏజెంట్ దగ్గరికి పోయి, దళారుల దగ్గరికి పోయి, మద్దతు దళారుల దగ్గరికి పోయి ఇలా మనం విత్తనాలు కూడా తీసుకునే పరిస్థితి వస్తూ ఉంది, ఎరువులు కొనుక్కునే పరిస్థితి వస్తూ ఉంది. అంటే ఏమైంది? మళ్ళా 10 ఏళ్ళు తెలంగాణ వెనకకి తీసుకెళ్ళినటువంటి రేవంత్ రెడ్డి ఇలా మనం ఇవన్నీ కూడా సమస్యల్ని మేము అడిగేది కొత్త కాదు. 24 గంటల కరెంటు కేసీఆర్ గారు ఫిట్ చేసి ఇచ్చిండు. ఆ 24 గంటల కరెంట్ ఇచ్చే శక్తి సామర్థ్యం లేదు, అసమర్థుడు. నీళ్ళకి అన్ని పైప్ లైన్లు వేసి ఇచ్చినాం, మళ్ళా నీళ్ళు ఇస్తలేవు అంటే దీని అర్థం ఏంది? ఇలా విత్తనాలు మనం వడ్లు పండించినాం, 50 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం అప్పుడు తెలంగాణ రాకముందు 10 సంవత్సరాల ముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు పండితే ఇలా 3 కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కూడా పండిస్తున్నామంటే మనం అభివృద్ధి చెందినామా? రైతులకు సపోర్ట్ చేస్తేనే కదా, నీటి సౌకర్యం పెరుగుతూనే కదా, 24 గంటల కరెంట్ ఉండడం వల్లనే కదా ఇలా 50 లక్షల మెట్రిక్ టన్నుల నుంచి 3 కోట్ల మెట్రిక్ టన్నుల వరకు బియ్యం వచ్చిందంటే ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి మన కళ్ళకు కనబడుతూ ఉన్నాయి. మరి ఇలా మనం అందుకొరకు ఇవన్నింటి కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. తెలంగాణ తెచ్చుకున్నప్పుడు తెలంగాణని కాపాడుకునే బాధ్యత కూడా ఒక కేసీఆర్ గారితో పాటు మనందరం ఉంటేనే ఈ తెలంగాణ ప్రజల్ని కాపాడుకుంటాం. కొనుగోలు చేయడానికి కూడా ఏ నాతుడు ముందుకు రాలేదు. మరి ఇన్ని సమస్యలు ఉన్నాయి మనకు. ఇలా మనం ప్రజల పక్షాన ఉండి ప్రతి సమస్యని ప్రజల కొరకు మేము ఉన్నాం, మీ కొరకే మేము పనిచేస్తాం. తెలంగాణ రాష్ట్ర సమితే, భారతీయ రాష్ట్ర సమితే ఇలా శ్రీరామ రక్ష. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని, ఈ తెలంగాణ యొక్క ప్రజల్ని కాపాడుకునే శక్తి అదొక కేసీఆర్ గారికే ఉంది, భారతీయ రాష్ట్ర సమితికే ఉంది. అందుకొరకే శ్రీరామ రక్ష అని చెప్పి మనం ప్రజల వెంట ఉందాం, ప్రజల సమస్యల కొరకు ప్రజలతో ఉండి మన కార్యక్రమాలు చేద్దాం. అందుకొరకే ఇలా ఈ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు నిన్న ఏం మాట్లాడిన అందరు చూసిండ్రు.
ఒక మూడు నాలుగు సార్లు సుష్మా స్వరాజ్ పేరు తీసుకున్నట్టే మనకు అర్థమైపోయింది. ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అతి తొందరలో బీజేపీలో కలుస్తున్నారనేది కూడా సంకేతాలు నిన్నటి స్పీచ్ తోటి ఇవ్వడం జరిగింది. మీరు అర్థం చేసుకోండి. ఇలా సుష్మా స్వరాజ్ నువ్వే నీవు సోనియా గాంధీ ఇచ్చింది అని చెప్తావు, ఆనాడు దయ్యం అన్నావు, ఇలా దేవత అంటున్నావు. సరే ఏమనుకున్నా కానీ ఇలా సోనియా గాంధీ గురించి మాట్లాడకుండా సుష్మా స్వరాజ్ గురించి మాట్లాడినావంటేనే నీ అసలు రూపం బయటపడ్డది. నిన్న నువ్వు అతి తొందరలో ఇలా భయపడతా ఉన్నావు. ఎగ్జిట్ పోల్స్ చూసిన తర్వాత ఇలా భయపడి ఇలా సుష్మా స్వరాజ్ పేరు నిన్న అక్కడ తీసుకున్నావంటే ప్రతిపక్ష పార్టీలలో అన్ని పార్టీలు సపోర్ట్ చేసినాయి. ఇలా తెచ్చినోడెవడు? ఇలా తెలంగాణ రాష్ట్రం తెచ్చింది ఎవరు? తెలంగాణ రాష్ట్రం కొరకు కొట్లాడింది ఎవరు? తెలంగాణ రాష్ట్రం తెచ్చి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ అయిన తర్వాతనే నువ్వు ఇలా ముఖ్యమంత్రి అయినావంటే ఈ రాష్ట్రమే కేసీఆర్ తీసుకురాకపోతే నువ్వు అసలు ముఖ్యమంత్రి ఎక్కడైతావు? కనీసం ఒక ఉద్యమ నాయకుడిగా ఒక కేసీఆర్ని కూడా గౌరవించకుండా ఈ రకంగా మీరు కార్యక్రమాలు చేస్తున్నారు. కనీసం కేసీఆర్ని ఆహ్వానించినప్పుడు ఆయన డయాస్ మీద ఉండాలా, ఆయన స్పీచ్ ఉండాలా, ఇవన్నీ ఏమీ లేకుండా పిలిచి అగౌరవపరుస్తున్నారని చెప్పి నిన్న కేసీఆర్ లేఖ రాసి నేను నువ్వు అవమానిస్తున్నావు కాబట్టి నేను వస్తలేను అందుకొరకు అని చెప్పి, అందుకే మన పార్టీ పరంగా మనం 3 రోజులు ఈ కార్యక్రమం చేసుకుంటాం. ఏది ఏమైనా మనం అందరం కూడా ఇవాళ పెద్ద సమస్య రైతుల సమస్య ఉంది. ఇవాళ ఇప్పటికి కూడా ఇంకా 6/9 మనం ఏమడుగుతున్నాం, కొందరు మాట్లాడుతూ ఉంటారు ఆఫీసర్లు కానీ నాయకులు కానీ 6/9 ఒకటే పెడతారు. అరే భయ్, మేము పోయినసారి 1,20,000 ప్యాకెట్స్ ఇచ్చినాం, మిమ్మల్ని 1,20,000 ప్యాకెట్స్ వేయమంటున్నాం. పోయిన సంవత్సరం అంత డిమాండ్ ఉండే కాబట్టి.